హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. కార్తీక మాసం రోజు వీడియో అండి ఇది. ఆమ్, పోస్ట్ చేయడము కొంచెం ఆలస్యం అయ్యింది. ఆ, ఈ మధ్య రెగ్యులర్గా కూడా వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని ఇప్పటికీ కూడా కామెంట్స్ వస్తున్నాయి. అండ్ అదేవిధంగా ఆ, మీరు డైలీ లాగ్స్ పెట్టండి, అవే బాగున్నాయి, మాకు చూడాలనిపిస్తుంది, మీరు షార్ట్ వీడియోసే పెడుతున్నారు ఎందుకు అలాగా అని, అసలు వీడియోస్ పెట్టడం మానేశారు ఎందుకు అని చెప్పనని ఈ విధంగా కామెంట్స్ అయితే ఇంకా వస్తూనే ఉన్నాయి. రీజన్ అయితే ఏం లేదండి, అంటే పెద్ద రీజను అట్లా ఏమీ లేదు. ఆ, ఏంటంటే ఒకటి ఫస్ట్ నాకు మెయిన్ ఫస్ట్ ఇంట్రెస్ట్ ఎక్కడ రావట్లేదు అంటే ఇప్పుడు మేమున్న ఏరియాలో అస్సలు సిగ్నల్స్ ఉండవు, అస్సలు ఉండవు, చాలా తక్కువ. మామూలు అంటే కరెక్ట్గా మనం ఫోన్ మాట్లాడుకోవాలి, ఆ ఫోన్ కూడా బాగా వినిపించాలి అంటే అయితే బయటికి వెళ్ళిపోవాలి లేదా టెర్రస్ మీదకి వెళ్ళాలి. ప్రస్తుతానికి అలా ఉంది. అయితే ఇంకా వీడియోస్ అప్లోడ్ చేసే విషయానికి ఏంటంటే ఒక్క షార్ట్ వీడియో అప్లోడ్ చేయాలంటేనే నేను మార్నింగ్ అప్లోడ్ పెడితే అది నెమ్మదిగా అయ్యి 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 ఏ మధ్యాహ్నానికో అప్లోడ్ అవుతుంది. సో అది ప్రాబ్లము. ఇంకా ఆ మాట నేను ఇంతకు ముందు కూడా చెప్తే మీరు వైఫై పెట్టించుకోవచ్చు కదా భార్గవి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది అని ఇంకా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. అంటే నార్మల్ రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుసు, కొత్తగా బహుశా చూస్తున్న వాళ్ళు లేదా కొత్తగా వినుండొచ్చు ఈ మాట. సో వైఫై పెట్టించుకోకపోవడానికి కారణము ప్రజెంట్ పిల్లల చదువుల గురించి అని నేను పెట్టించలేదండి. ఎందుకంటారేమో, ఆ, ఇప్పుడు ఏంటంటే అందరము ఇన్స్టాగ్రామ్ యూస్ చేసేవాళ్ళమే, యూట్యూబ్లో షార్ట్స్ చూసేవాళ్ళమే, అందరికీ స్మార్ట్ ఫోన్ ఉన్నదే. నాకు నాకు తెలిసినంత వరకు నేను నా ఒపీనియన్ చెప్తున్నాను. మా ఇంట్లో ఏంటంటే నేను ప్రస్తుతానికి ఇప్పుడు వైఫై పెట్టించేసాను అనుకోండి, ఇంకా అన్లిమిటెడ్, ఇంకా తర్వాత ఫోన్ ఇంకా పిల్లలకి ఏంటంటే వాళ్ళకి అలవాటైపోయింది ఫోను, ఇన్స్టాగ్రామ్ అనో లేకపోతే రీల్స్ అనో ఏదో ఒకటి చూస్తూ ఉంటారు. ఈవినింగ్ కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత రావడమే స్టడీ అవర్ అయ్యి వస్తున్నారు. వచ్చిన తర్వాత ఆ డిన్నర్ ఏదో తిని కాసేపు ఇంకా ఫోన్ పట్టుకుంటారు. ఏదో ఒక రెండు రీల్స్తో ఆగిపోతారా? ఆగరు కదా. అన్లిమిటెడ్ డేటా ఉందనుకోండి, అంటే వైఫై ఉందనుకోండి, ఆ వేలు అలా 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 వెళ్ళిపోతూనే ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఇంకా పడుకోవడము లేట్ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేవడము లేట్ అవుతుంది. పైగా ఇప్పుడు వాళ్ళు అంత రీల్స్ చూసి ఎంజాయ్ చేయాల్సిన టైం కాదు కదా, కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టి చదవాల్సిన టైం కాబట్టి నేనేంటంటే నాకు యూట్యూబ్ వీడియోల కన్నా ముఖ్యం పిల్లలు, ఫస్ట్ వాళ్ళ ఎడ్యుకేషన్ ముఖ్యం కాబట్టి నేను ఇంకా ఇది తగ్గించేసేసుకొని దాని మీద ఇంట్రెస్ట్ పెట్టాను. సో అది విషయము. అందుకని చెప్పి వైఫై పెట్టించుకోవట్లేదు. ఈ మాట నేను ఇదివరకు కూడా చెప్పాను, కొంచెం పిల్లలు ఎగ్జామ్స్ అయిన తర్వాత మళ్ళీ కంటిన్యూగా పెట్టించుకోవచ్చు అని చెప్పినాను. ఇదివరకు ఉండేది వైఫై, ఇప్పుడే అంటే పిల్లల గురించి అని మొన్న ఇంకా రీఛార్జ్ చేయించలేదన్నమాట, తీసేసాము మొన్న, అంటే చాలా కాలం నుంచి కూడా. మళ్ళీ కావాలనుకున్నప్పుడు అప్పుడు కనెక్షన్ ఇచ్చుకోవచ్చులే, వైఫై పెట్టించుకోవచ్చు అని అనుకున్నాము. సో రీజన్ అయితే అది.
అందుకని చెప్పి వీడియోస్ లేట్ అవుతున్నాయి. వీడియోస్ తీయడం మాత్రం తీస్తున్నాను చక్కగా మొబైల్లో, కానీ వాటిని ఎడిట్ చేసి పో వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేద్దాము అంటేనేమో నా ప్రాబ్లం అది. ఇంకా షార్ట్ వీడియోకే నేను అంత కష్టపడుతూ ఉంటే ఇంకా లాంగ్ వీడియో పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. సో అందుకని చెప్పనని వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. మ్యాక్సిమం ట్రై చేస్తానండి నేను కూడా వీడియోస్ డైలీ పెట్టడానికి. ఎందుకంటే మీరు నన్ను ఎంత అభిమానిస్తున్నారో నాకు తెలుసు. నాకు కూడా కొంచెం ఒక శాలరీ లాగా వస్తుంది ఎవ్రీ మంత్. ఫైనాన్షియల్గా నాకు కూడా మా వారికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందనే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్గా సిచ్యువేషన్స్ని బట్టి మనం వెళ్ళిపోతూ ఉండాలి కాబట్టి మన లైఫ్లో, అందుకని చెప్పి ఇంక ఇప్పుడు నేను ప్రస్తుతానికి తగ్గించేసేసాను అది. అందుకని ఇంకా నాకు కూడా అనిపిస్తుంది రెగ్యులర్గా పెట్టట్లేదు కదా, ఇది వరకు శాలరీ కూడా వస్తుందా మీకు ఎవ్రీ మంత్ అని అడిగారు. రావట్లేదండి, టూ త్రీ మంత్స్కి ఒకసారి వచ్చేది. ఇప్పుడు అది కూడా రావట్లేదు, ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి అది కూడా రావట్లేదు. ఆ పెట్టే ఒకటి రెండు షార్ట్ వీడియోస్కి పెద్దగా శాలరీ వచ్చేంత అయితే ఏమీ ఉండదు. సో అది ఉన్న విషయం అయితే అంతా ఇది, అంతేకాని ఇంకా వేరేగా అయితే ఏమీ లేదు. ట్రై చేస్తాను డెఫినెట్గా డైలీ వీడియో పెట్టడానికి. నాకు కూడా ఉంది పెట్టాలి డైలీ, నాకు మంత్లీ ఒక ఇన్కమ్ రావాలి అని నాకు కూడా ఆశగా ఉంది. ట్రై చేస్తున్నాను, తప్పకుండా చేస్తాను కూడా. కొద్ది రోజులు ఆలస్యమైనా సరే ఖచ్చితంగా చేస్తాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఈ కవర్స్ వచ్చేసి నేను శారీస్ తీసుకొచ్చాను కదా, ఆ కవర్స్ అండి. మొన్న స్టాక్ తీసుకొచ్చాను. ఆ తీసుకొచ్చిన శారీస్ అన్నీ కూడా ర్యాక్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అవన్నీ తీసేశాక ఈ టూ బ్యాగ్స్ టూ సెట్స్ ఏమో బ్యాగ్స్లలో వచ్చాయి. సో ఈ బ్యాగ్స్ బాగున్నాయి అనిపించింది, సరే పడేయడం ఎందుకు, జిప్ కూడా బాగుంది కదా, బ్యాగ్ బాగుంది. ఇక్కడ షెల్ఫ్లో నేను దుప్పట్లు, పిల్లో కవర్స్, కర్టన్స్ ఇలాంటివన్నీ కూడా ఏంటంటే నార్మల్గా పెట్టేశాను, మడతలు పెట్టేసి అలా పెట్టేశాను. అదేదో ఇలా బ్యాగ్లో పెట్టి పెడితే నీట్గా ఉంటుంది కదా, చూడ్డానికి నీట్గా ఉంటుంది, మనం ఎప్పుడు ఏది కావాలో అది తీసుకోవచ్చు కదా అని చెప్పి ఇలా ఉపయోగపడతాయి కదా అని ఆ రెండు బ్యాగులు పడేయకుండా తీసుకొచ్చి ఇంకా బెడ్రూమ్లో ఈ పిల్లో కవర్స్, అలాగే దుప్పట్లు, కర్టన్లు ఇవన్నీ కూడా అంటే వాడనివి. ఇప్పుడు ఇంకా ప్రస్తుతానికి దుప్పట్లు అంటే ఎవరి దుప్పటి వాళ్ళకు ఉంది కప్పుకుంటున్నాము. ఈ ఎక్స్ట్రా దుప్పట్లు ఏంటంటే ఎవరన్నా వచ్చినప్పుడు అలా ఇచ్చేవి అలా ఉంటాయి కదా, సో అలాంటివి. ఇంకా దివాన్ మీద మళ్ళీ మార్చుకునే దుప్పట్లు ఇవన్నీ పైకి పెట్టాను, పిల్లో కవర్స్ ఇవన్నీ ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా కిందకు పెట్టేశాను, కర్టన్స్ కానీ అవి అన్నీ కూడా ఇలా బ్యాగ్లో నీట్గా ప్యాక్ చేసినట్టుగా పెట్టేసి ఇప్పుడు ఈ షెల్ఫ్లో ఇలా పెట్టేసేస్తే చూడ్డానికి నీట్గా ఉంది కదా. అవి విడివిడిగా పడేసేస్తే అంత ఎంత మనం మడతలేసి పెట్టినా సరే అవి చూడ్డానికి అందంగా లేదు, ఇలా బాగుంది అనిపించింది. సరే ఆ బ్యాగులు పడేయడం ఎందుకు అని చెప్పనని ఇలా వాడేశాను. ఎందు ఎందుకోనండి మ్యాక్సిమం ఏ వస్తువు కూడా ఏది కూడా అంత వేస్ట్గా అలా పడేయాలని అనిపించదు నాకు. ఏదో ఒక విధంగా దాన్ని రీయూస్ చేయొచ్చా అనేదే ఫస్ట్ ఆలోచిస్తాను. చెయ్యగలము అంటే, చెయ్యలేము అంటే అప్పుడు పడేస్తాను అనమాట. ఈ సెకండ్ బ్యాగ్లోనేమో రైన్ కోట్లు పిల్లలవి అలా అలాంటివి ఎక్స్ట్రా అవన్నీ కూడా పెట్టాను. అలాంటివన్నీ కూడా క్యాప్స్, మంకీ క్యాప్స్, రైన్ కోట్లు ఇవన్నీ ఏంటంటే దబుక్కున గుర్తొస్తే తీసుకోవడానికి. ఇదిగో రైన్ కోట్లు ఇలాగ ఒక కవర్లో పెట్టి పెట్టేస్తూ ఉంటాను అలా. ఇంకా తర్వాత అందులోనేమో ఎక్స్ట్రా కవర్స్, ఏమన్నా కవర్స్ అవి ఉంటాయి కదా అలాంటివి, అలాంటివన్నీ కూడా ఈ చిన్న బ్యాగ్లో పెట్టాను. ఫస్ట్ పెద్ద బ్యాగ్లోనేమో బెడ్షీట్లు అవి, ఈ చిన్న బ్యాగ్లోనేమో ఇలాంటివి ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా బ్యాగులు, మనం షాపింగ్కి తీసుకెళ్ళే బ్యాగులు ఉంటాయి కదా అట్లాంటివి ఇవన్నీ. మా వారు ఏంటంటే ఏమన్నా సామాన్ తెచ్చుకోవడానికి దేవుడు అన్నప్పుడు బ్యాగ్ అడుగుతారు. ఇలా ఇందులో ఉంటే టక్కున గుర్తొచ్చేస్తుంది, తీసి ఇవ్వచ్చు కదా, పైగా అన్నీ అలా పరిచినట్టుగా పడి ఉండకుండా నీట్గా ఉంటుంది కదా అని ఇంకా అలా పెట్టేశాను. ఆ రెండు బ్యాగుల్ని అలా వాడేశాను. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. చీరలు తెచ్చాననేమో కానీ అది అలా రీయూస్ చేసినందుకు చాలా బాగా నచ్చేసింది నాకు అది. సో ఇంకా ముందు రోజు నైట్ నేనైతే ఆ పని చేసుకున్నాను. మా వారేమో గుడికి వెళ్ళడానికి నెక్స్ట్ డే మార్నింగ్ అభిషేకం ఉంది గుళ్ళో. ఆ రోజు నందికి అభిషేకం కూడా పెట్టారు. త్రయోదశి రోజు అనుకుంటాను. ఆ రోజు ఇంకా అభిషేకం కోసం అని చెప్పి స్వామివారికి ముందు రోజు పళ్ళన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి అన్ని పళ్ళు కూడా శుభ్రం చేసేసుకొని అన్ని జ్యూసులు తీసి పెట్టేసేసుకున్నాము. అయితే ఇంకా నేను చేసేసుకుంటానులే జ్యూసులు, నువ్వు ఈలోపు పని చూసుకో అన్నారు. ఇంకా ఆయన ఆ పని చేసుకుంటూ ఉంటే ఇంకా నేను అంట్లన్నీ తోమేసేసుకొని కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇది ఈ వీడియో వచ్చేసి next day morning. Next day morning ఇంకా ఫోర్కి అంతా లేచేసాము. లేచేసి ఇంకా నేను గుమ్మంలో ముగ్గు పెట్టేసేసుకొని గదులు తుడిచేసి నా పనులు నేను చేసుకుంటున్నాను. ఇంక ఈయన గుడికి వెళ్ళడానికి బయలుదేరుతున్నారు. పిల్లలు కూడా వెళ్తారు. ఈరోజు కొంచెం విశేష అభిషేకం ఉంది కదా, అందరము వెళ్ళాలి అని అనుకున్నాము. కాకపోతే ఇంకా నన్ను వద్దన్నారు. ఎందుకు అంటే అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెంలో కొంచెం దగ్గర కాబట్టి ఇంకా నేను కూడా వెళ్ళి వచ్చేదాన్ని. వచ్చాక మళ్ళీ బాక్సులు రెడీ చేసుకొని పిల్లల్ని పంపించేదాన్ని. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా మీరు చూసే ఉండి ఉంటారు కదా. సో అలా వెళ్ళేవాళ్ళం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం ఎంతైనా లాంగ్ అయింది కదా, వద్దులే మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి లేట్ అయిపోతుంది, మళ్ళీ లంచ్ బాక్స్లు అవి చేయాలి కదా అని చెప్పని అన్నారు. కాకపోతే మేము ఉపవాసాలు అవి ఉండలేమండి. మీరు అనుకోవచ్చు ఫాస్టింగ్ ఉంటారు కదా మీరు ఎందుకు ఉండట్లేదు అని నేను అంటారు కదా. ఈ ఇంత పొద్దున్నే లేచి పనులు చేసుకొని ఇవన్నీ కూడా సర్ అన్నీ కూడా సెట్ చేసుకొని పెట్టుకొని ఇదంతా అయ్యేసరికి ఏంటంటే ఇంక నీరసం వచ్చేస్తుంది. ఎంత పండు తిన్నా ఎంత టిఫిన్ తిన్నా ఆగట్లేదు. ఇంకా అందుకే ఈ సంవత్సరం లాస్ట్ లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఉపవాసాలు మానేసాంలేండి. ఉంటే పిల్లలు ఉంటున్నారు, నేను ఈయన అయితే మానేసాం, తినేస్తున్నాము. సో ఇంకా అది ఇక్కడ వచ్చేసి బ్రౌనీ గాడు వాడికి ఎలా దొరికిందో ఏమో ఒక బెల్లం ముక్క చీమలు పట్టిందని చెప్పనని పడేశాను నేను. ఆ పడేసిన బెల్లం ముక్కని తీశారు ఇద్దరు డస్ట్బిన్లోంచి. మరి ఎలా తీసి ఎలా దొరికిందో ఏమో, చాలా వరకు కవర్లో పెట్టే పడేస్తూ ఉంటాను. ఇంకా అది తీసేస్తే దాన్ని పట్టుకొని మేడ మీదకి తీసుకెళ్ళి దాచిపెట్టేసేసుకొని ఆ బెల్లం ముక్కని నెమ్మదిగా కొరికి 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 తింటోంది. ఇంక ఇలా కాదని చెప్పి ఇంక అది పడేశాను. స్వీట్ తినకూడదు కదా అవి, అందుకని చెప్పి ఇంకా నేను అరిచి ఆ బెల్లం ముక్కను ఒక కవర్లోకి తీసేసి బయట పడేసాను. ఫస్ట్ ఫస్ట్ బయట పడేస్తే పొద్దున్నే నిద్ర లేవగానే వెళ్ళి తెచ్చేసుకుంది. ఎలా తెచ్చేసుకుందో ఏమో, డాబా మీద పెట్టుకొని తింటుందని చెప్పి నేను పడేశాను. వెళ్ళి చూసి అరిచి విసిరేసేసాను బయటికి. తెల్లారేసరికి మళ్ళీ తెచ్చుకొని అదిగో బయట ఇందాక చూసారు కదా అలా పడుకొని తింటుంది. ఇంక ఇలా కాదు నీ పని ఉండు అని చెప్పి ఇంకా ఆ బెల్లం ముక్కని ఒక కవర్లో పెట్టేసేసి జీవన్కి ఇచ్చాను. వెళ్తూ వెళ్తూ దూరంగా దారిలో పడేయండి దానికి దొరకకుండా అని చెప్పనని. ఇంక ఇక్కడ ఇవి రెండు ఆడుతూ ఉంటాయి. ఇదిగో ఇదే ఆట అండి. చిన్ టింకు అని పేరు పెట్టాము ఈ వైట్ దానికి. వదిన పెట్టింది టింకు అని పేరు అప్పుడు దీపావళికి వదిన వాళ్ళు వచ్చినప్పుడు. ఈ టింకు గాడికేమో ఒళ్ళంతా పుండ్లుండి అప్పట్లో డల్ డల్లుగా ఉండేవాడు. ఇప్పుడు అదంతా తగ్గిపోయిందా శుభ్రంగా నీట్గా, ఇంకెక్కడ లేని హుషారు. ఇంకా చక్కగా చెంగు చెంగుమని ఆడుకుంటూ ఉంటాయి రెండూను. అన్నం పెడితే తినేసేసి ఇంకా టింకు అన్న అటు ఇటు వెళ్ళిపోయి కాస్త అటు ఇటు తిరిగేసేసి వస్తా వస్తుందేమో కానీ బ్రౌనీ మాత్రం అసలు ఎక్కడికి వెళ్ళదు. ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యింది కొద్దిగా, ఇప్పుడు అలా బయటికి వెళ్ళి అలా తిరిగినా మళ్ళీ వచ్చేస్తుంది, ఎంబటే వచ్చేసి ఇంటి దగ్గరకు వచ్చి పడుకుంటుంది, ఇక్కడే ఉంటుంది. ఇంకా దానికి మ్యాక్సిమం ఇప్పటివరకు అయితే పాలే పోస్తున్నాము, ఇంకా అన్నం కూడా దానికి తినడానికి రావట్లేదు, పెట్టట్లేదు. మెత్తగా కలిపి పాలన్నమే పెడుతున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అవి రెండు కాసేపు ఆడే పొద్దు పొద్దు అవి అలా ఆడుకోవడం చూస్తే మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా కాసేపు మురిసిపోయాము అలా చూసుకొని. ఇక తర్వాత పిల్లలు మా వారు ఇద్దరు గుడికి బయలుదేరారు. ఉదయాన్నే ఫోర్ థర్టీ అయ్యింది టైము. చల్లగా చలేసేస్తుంది. ఇంకా వాళ్ళు తలలకి క్యాప్స్ పెట్టేసేసుకున్నారు. కృష్ణ ఏమో క్యాప్ లేదని చెప్పి కట్టుకున్నాడు, అంటే లేదు అంటే దొరకలేదు, పొద్దున్నే వెతికాడు దొరకలేదని చెప్పి ఇంకా అది పైన కండువానే కట్టేసేసుకున్నాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత యాజ్ యూజువల్ నార్మల్గా ఇంకా నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని వంట స్టార్ట్ చేసేసాను. అయితే నన్ను కూడా రమ్మన్నారు, కానీ ఇంకా మార్నింగ్ వద్దులే దూరం కదా అని చెప్పనని ఈవినింగ్ రమ్మన్నారు. సరే సాయంత్రం వెళ్దాము అని అనుకున్నాను. ఈలోపు పనులన్నీ కూడా పూర్తి చేసేసుకొని సాయంత్రం పెందలాడే కరెక్ట్ షార్ప్ ఐదింటికి అంతా రెడీగా ఉంటే తీసుకెళ్తాను అని చెప్పారు. సరేలేండి అని అన్నాను. ఇంకా వంట ముందు వంట చేసి అక్కడ పెట్టేస్తే నాకు ఇంకెక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుందండి. ఎందుకు అంటే వంట పని అయిపోయిందంటే మిగిలిన పనులు ఎప్పుడైనా చేసుకోవచ్చు. వంట రెడీగా ఉందంటే ఎవరు వచ్చి ఆకలేస్తుంది అని అన్నా సరే వెంటనే టక్కున అన్నం పెట్టేయచ్చు కదా. నాకెందుకో మొదటి నుంచి ఇదే అలవాటు, వంట పని పొద్దున్నే పూర్తి చేసేసుకుంటాను, టిఫను వంట ఇవి. మిగిలిన పనులన్నీ కూడా తర్వాత చేసుకుంటాను. ఇలా అలవాటు అయిపోయింది నాకు ఇంకా. సో ఇంకా ఫస్ట్ వంట కోసం అని చెప్పి ముందు పప్పును అలాగే క్యారెట్ కూరకి శనగలు నానబెట్టి మొలకలు తెప్పించాను. అవి అన్నీ కూడా ఒకేసారి కుక్కర్లో పెట్టేశాను. సొరకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు వేసి కందిపప్పులో పప్పు చేశాను. క్యారెట్ ఏమో పీల్ చేసేసి ఆ కుక్కర్లోనే పైన పెట్టేశాను. నానబెట్టిన మొలకొచ్చిన శనగలు కూడా పెట్టేశాను. అన్నీ కలిపి ఒక త్రీ విజిల్స్ తెప్పించి సిమ్లో పెట్టేశాను. చక్కగా అన్నీ ఉడికిపోయాయి. తీసి పోపులు వేసేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది మహా అయితే ఈ వంట చేసుకోవడానికి. కుక్కర్ రావడానికి ఒక ట్వంటీ మినిట్స్, వెయిట్ దిగి మనం పోపులు వేసేసుకోవడానికి ఒక పది నిమిషాలు అంతేనండి, హాఫ్ అన్ అవరు. ఉసిరికాయ పచ్చడి పాతదయ్యిందని చెప్పనని కొంచెము నూనె కాచి ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయ పోపు పెట్టాను ఆ ఉసిరికాయ పచ్చడిలో. క్యారెట్ కూరేమో కొబ్బరి శనగలు వేసేసి క్యారెట్ కూర చేసేసాను. మనకి ఉడికిపోయిన క్యారెట్ ఏంటంటే తరగడం ఈజీగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఇంకా అలా చేశాను. సో ఇంకా తర్వాత సొరకాయ టమాటా పప్పు, ఇంకా వంట అయితే చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళు పిల్లలకి బాక్సులు ఇచ్చేసాను, వాళ్ళు వచ్చేసారు రిటర్న్. మళ్ళీ వచ్చాక బాక్సులు ప్యాక్ చేసి రెడీగా పెట్టేస్తే వచ్చి తీసుకెళ్లారు. ఇంకా మేము కూడా అన్నం తినేసి కాసేపు మధ్యాహ్నం నేను ఒక శారీస్ వీడియోస్ కొన్ని తీసుకొని ఇవన్నీ అయిన తర్వాత ఇంక ఇట్టిట్టిట్టే టైం నాలుగు అయిపోతుంది. ఇంకా మళ్ళీ లేచి వెంట వెంటనే రెడీ అయిపోయాను. రెడీ అయ్యి శారీ కట్టుకున్నాను. మార్నింగ్ డ్రెస్ వేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ మళ్ళీ శారీ కట్టుకు అంచు చీర కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకో అంత ఇంట్రెస్ట్గా అనిపించలేదు నాకు ఈ సారీ. సరే ఈ చీర ఉంది కదా బాగుంది, ఇది కట్టేసేసుకుందాము అని చెప్పనని ఇది కట్టుకున్నాను. ఇదేంటంటే చాలా మెత్తగా ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది. డైలీ వేర్ శారీ అయినా హాయిగా ఉంది నాకు, ఇంకా అందుకని ఇది కట్టేసేసుకున్నాను. అయితే వీడియో తీయమంటే కృష్ణని కర్టనును అమ్మ నువ్వు ఒకేలా ఉన్నారమ్మా అని చెప్పనని అంటున్నాడు. కృష్ణ ఎక్కడి నుంచి వచ్చాడు, కాలేజీకి వెళ్ళారు అని అన్నారు కదా అని అనుకుంటారేమో. సాయంత్రము గుళ్ళో మళ్ళీ అభిషేకం ఉందని చెప్పి వచ్చేసారండి, పర్మిషన్ అడిగాము. సో ఇంకా వచ్చిన తర్వాత ఇంక మేము గుడికి బయలుదేరుతున్నాము. మా వారు జీవన్ ఆల్రెడీ బయలుదేరిపోయారు. ఆయన ఇంకా మళ్ళీ వెళ్తూ వెళ్తూ అన్నీ తీసుకెళ్ళాలి, అక్కడ అలంకారం అది లేట్ అయిపోతుంది అని చెప్పనని బయలుదేరారు. తర్వాత నేను కృష్ణ వెళ్తున్నాము. ఇంకా ఇంకా మేము వెళ్తున్నాం కదా, ఇంకా వాడు బ్రౌనీ ఏమో లోపలే ఉంటాడు. ఇదిగోండి ఎలా వచ్చేసాడు చూడండి వెనకాలే. ఇంకా కాస్త దూరం మా వెనకాలే వచ్చేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. రెండు కూడా వెళ్ళిపోయాయి. ఇంకా మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. వచ్చేసరికి ఆల్రెడీ అంటే సిక్స్ అయ్యింది. వచ్చేసరికి కొంచెం లేట్గానే వచ్చాను నేను. వచ్చేసరికి ఇంక ఇక్కడ అంతా హడావిడి స్టార్ట్ అయిందండి. వాళ్ళు ఏంటంటే మార్నింగ్ శివుడికి అభిషేకము, సాయంత్రము నందీశ్వరుడికి అభిషేకము పెట్టారు. అలాగే లక్ష ఒత్తులు.
పంచమాభివృత్తమే సప్తమాభివృత్తమే షడాభివృత్తమే ఏకాభివృత్తమే త్రయాభివృత్తమే వృత్తమే విష్టాచమే ద్వాదశ ద్వాదశమే షోడశమే భూమివృత్తమే చతుర్భూమివృత్తమే సప్తాభివృత్తమే ద్వాభివృత్తమే షడాభివృత్తమే చతుర్భూమివృత్తమే చతుర్భాభివృత్తమే అష్టాచతుర్భూమివృత్తమే ద్వాదశమే ప్రథమాభివృత్తమే ప్రథమస్య చతుర్థ రాభోగ్య జ్ఞానాభ్యన్యాలోహస్య భువనాభ్యధిత్యమే. ఓం ఏధాయ దేవాహుమాభూత్యన్యస్వ అరుశ్రేయోగావధానే పరం శివస్య వేదాయ పూర్వాయ
వీళ్ళందరికీ నేనంటే చాలా ఇష్టము. ఎప్పుడు వెళ్ళినా సరే పిల్లలందరూ దగ్గరకు వచ్చేస్తారు, ఆంటీ ఆంటీ అంటూ. ఇక నాకు కూడా ఏంటంటే అండి, ఫస్ట్ నుంచి కూడా అంటే నేను ఫస్ట్ నేను చూసిన కిడ్, నేను ఫస్ట్ ఎత్తుకొని బాగా ఇష్టంగా ముద్దులాడింది, ఆ ఫీల్ నేను అనుభవించింది అంటే మా అత్తయ్య పెద్ద కూతురు చిన్నుని నేను చాలా ఇష్టపడి అలాగా అసలు ఎంత ముద్దుగా అపురూపంగా ఎత్తుకొని ముద్దులాడి చాలా ప్రేమగా చూసుకునే వాళ్ళము. నాకు పర్సనల్గా నేను. దాని తర్వాత అత్తయ్య వాళ్ళ రెండో పాప, వాళ్ళిద్దరిని ఏంటంటే నేను ఫస్ట్ నా పిల్లల కన్నా నేను ఫస్ట్ ముద్దు చేసింది వాళ్ళిద్దరిని ఇష్టపడి నేను అంత ప్రేమగా చూసుకుంది అంటే వాళ్ళిద్దరిని. వాళ్ళు కూడా అలాగే భార్గవక్క భార్గవక్క అంటూ అలాగే ఉండేవాళ్ళు. చిన్న పిల్లల నుంచి ఎంతో ఇదిగా తిరిగేవాళ్ళు. చిన్నప్పుడు నన్ను నా చుట్టూతోనే తిరిగేవాళ్ళు భార్గవక్క భార్గవక్క అంటూ ఆ పిల్లలు. అప్పటి నుంచి తర్వాత ఇప్పుడు నా పిల్లలు ఎప్పుడైనా నాకు ఏంటో తెలియదు, ఆటోమేటిక్గా పిల్లల్ని చూస్తే నేను పిల్లల్లా తయారైపోతూ ఉంటాను. వాళ్ళతో కాసేపు కూర్చొని ఏవో కబుర్లు చెప్పుకొని ఏ క్లాసు ఏంటి అది ఇది అని చెప్పనని అన్నీ అడిగి ఇంకా వాళ్ళు కూడా వాళ్ళని కూడా వీడియో తీశాను, సరదా కదా పిల్లలకి అని చెప్పనని. ఇక్కడ వచ్చేసి నందికి అభిషేకం అవుతుంది. మరి ఇక్కడ అభిషేకం అవుతుంటే నువ్వు అక్కడ కూర్చొని వీడియోలు తీసుకుంటున్నావా అని మీరు అనుకుంటారేమో, అలా ఏం కాదు. ఇదేంటంటే ఇక్కడ ఇలాగా ఇక్కడ అభిషేకం చేస్తుంటే ఇలా వాటర్ అన్నీ వచ్చేస్తున్నాయి కదా, సో ఇక్కడ కూర్చోవడానికి ప్రస్తుతానికి వీలుగా లేదు. అండ్ అలాగే నేను వెళ్ళి అక్కడ కూర్చున్నాను అనుకోండి బాగుండదు కదా, నాకెందుకు అలా ఇష్టం ఉండదు. అంటే గుడికి చాలామంది వస్తూ ఉంటారు, ముందు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా. నేనేదో పెద్ద గొప్ప అన్నట్టుగా వాళ్ళందరిలో కల్లా ముందు వెళ్ళిపోయి అలా కూర్చోవడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకో ఎప్పుడు వెనకాలే ఉంటాను. నేనేమో అక్కడ పిల్లలతో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ అలా కూర్చొని ఉన్నాను. ఇంక ఇక్కడ స్వా నందీశ్వరుడికి అభిషేకం కంప్లీట్ అయిపోయింది. సురేష్ గారి దంపతులు ఈరోజు నందీశ్వరుడికి అభిషేకం చేపించుకున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి లక్ష ఒత్తులు కూడా వెలిగిస్తారు. ఇంకా సాయంత్రం గుడికి వచ్చే వాళ్ళందరూ కూడా అక్కడ అఖండం పెట్టేశారు. ధ్వజస్తంభం దగ్గర ఆల్రెడీ ముగ్గు వేసి పసుపు రాసేసి బొట్లు పెట్టి అన్నీ చేసి అఖండం ఒత్తి అక్కడ పెట్టేశారు. అందులో నూనె అది వేసి ఇంక ఈ గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అందులో నూనె పోస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత వెలిగిస్తారు. ఆకాశ దీపారాధన ప్రతిరోజు చేస్తారు కదా, అది అయిన తర్వాత వెలిగిస్తారు.
పిట్ట కొంచెం కూతగన్నాం కదా. అదిగమ్మా వచ్చారమ్మా.
ఈ చిన్నపిల్లలు అయితే నా పక్కన కూర్చోడానికి గొడవ పడుతున్నారు. నేను కూర్చుంటానంటే నేను కూర్చుంటాను అని చెప్పనని కాసేపు ఒకరిని కాసేపు ఒకళ్ళని అలా కూర్చోబెట్టించాను. అయినా సరే ఒప్పుకోవట్లేదు, తనే కూర్చుంటుందిట. సరే కాసేపు పిల్లలతో అయితే చాలా సరదాగా గడిపాను. మధ్య మధ్యలో మా జీవన్ కూడా వచ్చి కాసేపు పలకరిస్తూ అలా వెళ్ళాడు. ఇంకా తర్వాత వచ్చేసి దీపోత్సవం అయితే స్టార్ట్ అయిందండి. ఆకాశ దీపారాధన తర్వాత లక్ష ఒత్తులు వెలిగించారు.
ఓం నమః శివాయ.
నేనే అయిపోయినాయి అక్కడ రెండు కోసం అంతే. ఆ పెట్టినా పెట్టినా.
నందికి అభిషేకము అలంకారము చాలా బాగా కుదిరింది. అంటే ఫస్ట్ టైం చేశారు. ఈ గుడి కట్టినప్పటి నుంచి, అంటే విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి కూడా ఎప్పుడూ నందికి అభిషేకం అయితే జరగలేదు. మొదటిసారి చేయించారు. మా వారు ఈ గుడిలో చేరినప్పటి నుంచి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్కటిగా చేసుకుంటూ వచ్చారు. అంటే ఫస్ట్ ఏమో లక్ష బిల్వార్చన పెట్టారు. నేను లైవ్ కూడా పెట్టాను కదా, అది కూడా గుర్తుండిపోతుంది అని చెప్పానని అలా లక్ష బిల్వార్చన. అలాగే సెకండ్ ఇయర్ కూడా లక్ష బిల్వార్చన. అండ్ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొకసారి ఏమో ఇలా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా పెట్టుకుంటూ వచ్చారు. ఈ సంవత్సరం మాత్రం ఆయనకి ఎందుకో నందీశ్వరుడికి అభిషేకం చేయాలి అని మా వారికి అనిపించిందిట. అందుకే ఇంకా నందీశ్వరుడికి అభిషేకం ఏర్పాటు చేశారు. చాలా బాగా జరిగింది. తర్వాత అలంకారం అది కూడా బాగా జరిగింది. ఉదయం ఏమో చక్కగా స్వామివారికి అభిషేకము అలంకారము చాలా బాగా కుదిరింది. నేను ఈ పూజ అంతా పూర్తయ్యాక ఇంకా స్వామివారికి, అమ్మవారికి, వినాయకుడికి అందరికీ చక్క మంగళహారతి, మంత్రపుష్పము అంతా పూజ అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు పంచిపెట్టడం అయితే జరుగుతుంది. ఇంకా నేను మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చున్నాను. స్వామి హారతి తీసుకొని దండం పెట్టుకొని వచ్చేసాను. మంగళహారతి ఇచ్చేటప్పుడు వీడియో తీద్దామని ఆన్ చేశాను, కానీ ఒక్క సెకండ్లోనే వెంటనే కట్ చేసేసానండి. ఎందుకో నాకు అలా చూస్తూ ఉండిపోయాను. ఇంకా వీడియో తీయాలి అనే ధ్యాస కూడా నాకు ఇంకా రాలేదు. నాకు చాలా ఏంటో తెలియని ఒక అనుభూతి వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది స్వామిని అలా చూస్తూ ఉంటే. సగం పసుపు సగం కుంకుమతోటి అలా అలంకారం చేశారు. అలంకరణ కూడా చాలా బాగుండింది. ఇంకా అదంతా కూడా చూసుకొని చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నందీశ్వరుడికి కళ వచ్చిందా అని అనిపించింది. ఆయన చక్కగా అభిషేకం చేసి ముస్తాబు చేస్తే చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఇంకా తర్వాత వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు మాకు బట్టలు పెడతారు కదా, సో ఇంకా పూజ అంతా పూర్తయిన తర్వాత నాకు మా వారికి ఇద్దరికి బట్టలు పెట్టారు. తర్వాత ఇంకా ఫైనల్గా ఇంకా మేము కూడా దండం పెట్టుకొని చక్కగా కాసేపు ఇంకా అందరూ వస్తూ వెళ్తూ ఉంటారు కదా, దీపాలు పెట్టుకునే వాళ్ళు దీపాలు పెట్టుకుంటున్నారు, ధ్వజస్తంభం దగ్గర లక్ష ఒత్తుల్లో నూనె వేసేవాళ్ళు వేసుకొని ఇలా అందరూ కూడా గుడికి వచ్చేసి దండం పెట్టుకొని వెళ్తున్నారు. ఇంకా మేము కూడా కాసేపు అక్కడే ఉండి ఇంక ఇదంతా కూడా చూసుకొని ఇంకా ఒక పది నిమిషాలు అటు ఇటుగా ఇంకా మా వారు, నేను, మళ్ళీ జీవను అందరము బయలుదేరిపోయాము. అయితే ఇప్పుడు బయలుదేరేటప్పుడు ఇంకా పిల్లలు చూడండి అసలు ఎలా ఆట ఆడిస్తారో ఎంతో తెలీదు, పిల్లలతో పిల్లల్లా కలిసిపోవాలి అని అనిపిస్తూ ఉంటుంది నాకు కూడా. అసలు వాళ్ళని చూస్తే నేను పెద్దదాన్ని అనే ఫీలింగ్ మర్చిపోయి నేను వాళ్ళతో పాటు ఆడుతూ ఉంటాను. ఇంకా సరే ఇంకా బయలుదేరదాము అని అంటే ఇగో ఈ పిల్లలు అది చెవులకి చలికి అది పెట్టుకొచ్చారు కదా, ఆంటీ మీరు పెట్టుకోండి ఒకసారి, ఆంటీ మీరు పెట్టుకోండి ఒకసారి అని చెప్పానని ఇంకా కాసేపు కబుర్లు చెప్పేటప్పుడు అన్నారు.
పైకి పెట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు
ఇంకా అదట నేను పెట్టుకొని అలా ఆడాలిట. నేను నేను పెట్టుకుంటే ఏం బాగుంటుందరా అంటే వాళ్ళకి సపోర్ట్ జీవన్, జీవన్ కూడా అమ్మ ఒకసారి పెట్టుకోవా ఒకసారి పెట్టుకోవా అని చెప్పారు అన్నాడు.
నానా.
ఇంక సరే కాసేపు పెట్టుకొని ఇంకా నాకే చాలా నవ్వు వచ్చేసింది. జీవన్ ఏమో పక్క నుంచి చాలా క్యూట్గా ఉన్నావమ్మా అని అంటున్నాడు. తర్వాత మళ్ళీ జీవన్ పెట్టుకున్నాడు. నేను ఒరే ఒక్క నిమిషం ఆగు వీడియో తీస్తానంటే అబ్బా అమ్మ షేప్ చేయమంటారు వీడియో తీయకమ్మా అని చెప్పి నేను వీడియో తీస్తున్నానని చెప్పి వెంటనే వాడు తీసి ఇచ్చేసి వెళ్ళిపోయాడు లోపలికి. ఇక పిల్లలందరితో కబుర్లు చెప్పి ఇంకా లాస్ట్ బండి స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా బాయ్ బాయ్ అంటూ అరుస్తూ పంపిస్తారండి. ఇంకా అలా మొత్తం మీద ఏంటంటే హ్యాపీగా చక్కగా కార్తీక మాసం ఒక్క రోజన్నా గుడికి వెళ్ళలేదు అనే ఫీలింగ్ పోయి నాకు హాయిగా గుడికి వెళ్ళేసేసి స్వామిని అమ్మని దర్శనం చేసుకొని ప్రశాంతంగా ఇంటికైతే తిరిగి వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండు వీడియోస్ అయితే షూట్ చేశాను శారీస్ గురించి. శారీ బిజినెస్ స్టార్ట్ చేశానని మీకు అందరికీ తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను, కానీ తెలియట్లేదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. ఒకసారి భార్గవి ఫ్యాషన్ వరల్డ్ అనే ఛానల్ కూడా చూడండి. అందులో నేను సేల్ చేసే శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా అందులో కనిపిస్తాయి మీకు. సో ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే దాన్ని కూడా సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా నేను ఆ బట్టలన్నీ కూడా మళ్ళీ కవర్స్లలో పెట్టేసేసుకొని నీట్గా ఎక్కడక్కడ సెట్ చేసుకొని వచ్చిన ఆర్డర్స్ని రాసుకొని ఈ పని అంతా ఉంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, bye.